ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం టీడీపీ నాయకులని మీ మాటలు అదుపులో పెట్టుకోండి, జాగ్రత్త వహించండి. మా ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పై చేసిన వ్యాఖ్యలు సమంజసం కాదంటూ పెద్దారవీడు మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమి నాయకులపై మండిపడ్డారు. ఏలూరు వెంకట నారాయణ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించి మీడియా బృందం ద్వారా తెలియజేస్తున్నామంటూ పలు వ్యాఖ్యలు చేస్తూ వివరించారు. ఈ కార్యక్రమంలో పెద్దారవీడు మండలం సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ సోషల్ మీడియా నాయకులు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి హాజరైనటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, కార్యకర్తలకి, పత్రికా విలేకరులకి అందరికీ ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదములు. నిన్న మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం జరిగింది టీడీపీ నాయకులు. 1996లో వెలుగొండ ప్రాజెక్టుకి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పునాది రాయి, సమాధి రాయిలాగా వేసి దాన్ని ఆయన అప్పుడు పునాది రాయి వేసిన తర్వాత 8 సంవత్సరాలు అధికారంలో ఉండి 1 కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా నిర్వీర్యం చేసిన వ్యక్తి టీడీపీ ప్రభుత్వము. 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాలకే 85% ప్రాజెక్టును పూర్తి చేసిన ఘనత ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఆ తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. మళ్ళీ రాజశేఖర రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 సొరంగాలు పూర్తి చేయడం జరిగింది. అన్ని పనులన్నీ చకచక 5 సంవత్సరాలకే కంప్లీట్ చేయడం జరిగింది. ఇది మీరు ముఖ్యంగా టీడీపీ నాయకులు గమనించాలి. మీ అధికారం ఉన్న 14 సంవత్సరాలలో కూడా ఏ ఒక్క 100 రూపాయల నోట వెలుగొండ ప్రాజెక్టుకు మీరు వెచ్చించలేదు. మొత్తం చేసింది కూడా రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు కూడా ఈ వెలుగొండ ప్రాజెక్టు గురించి పట్టించుకున్న వాళ్ళే లేరు. ఇది గమనించి మీరు మాట్లాడితే మంచిగా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా నాయకుడు, మా ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ సార్ గారు ఫస్ట్ టైం వచ్చారు రాజకీయాల్లోకి. ఫస్ట్ టైం వచ్చిన 175 మంది నియోజకవర్గాలలో ఈరోజు ఎవరికి భయపడకుండా ఫస్ట్ టైం వచ్చినా కూడా ఒక్క చంద్రశేఖర్ సార్ గారికే మీ టీడీపీ వాళ్ళు మొత్తం కూడా భయపడుతున్నారని చెప్పి నేను సభ తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం వచ్చినా కూడా ఆయన మాటలకు సమాధానం చెప్పలేక వ్యక్తిగత దూషణలతోటి ఆయన్ను ఇబ్బంది పెడుతూ, అది మంచి పద్ధతి కాదు. మీకు పార్టీలో కూడా మీరు దమ్ముంటే ఆయన చెప్పే మాటలకి, ఆయన చెప్పి అడిగేదానికి సమాధానం చెప్పవలసిందిగా మేము కోరుకుంటున్నాము. వ్యక్తిగత దూషణలు మాత్రం అది రాజకీయాల్లో అది మంచి పద్ధతి కాదు. దీన్ని గమనించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.